హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా కూటమి ప్రభుత్వం మూడు విడతల్లో అకౌంట్లోకి అన్నదాతలకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. రైతులకు భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కొత్త సంవత్సరం వేళ రాష్ట్ర ప్రజల్లో కళ్ళల్లో ఆనందం కోసం పలు కీలక హామీలను అయితే అమలు చేయడానికి కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఇలా చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలను అయితే తీసుకోవడం జరిగింది. ఏపీ ప్రభుత్వం రైతులకు భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కొత్త సంవత్సరం వేదికగా ముఖ్యంగా రైతుల సంక్షేమానికి సంబంధించి ప్రధాన తాజా కేబినెట్ భేటీలో చర్చలు జరిగాయి. ఈ క్రమంలో అన్నదాత సుఖీభవ పథకం అమలుపై నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో రైతులకు కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం కింద రైతులకు ఇచ్చే ఆరు వేలకు అదనంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో పదివేల రూపాయలు అయితే అందజేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఇలా ఆ మొత్తాన్ని ప్రతి రైతుకు అందేలా చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. పీఎం కిసాన్ నిధులు మూడు విడతలుగా విడుదలవుతుండగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ డబ్బులు అనేది కూడా ఖచ్చితంగా మూడు విడతల్లోనే విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. అది కూడా అదే తరహాలో నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఎన్నికల హామీలను అమలు చేయడంపై చేయడంపై కేబినెట్ చర్చ జరిగింది. ముఖ్యంగా తల్లికి వందనం పథకం, అన్నదాత సుఖీభవ పథకాలు ప్రారంభించడంపై మంత్రులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. మరింత మంది మంత్రులు ఈ రెండు పథకాలను తొలుత అమలు చేయడం మంచిదని సూచించారు. అందుకే రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి అంటే ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసే అవకాశం అయితే ఉంది. వెంటనే కూడా అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేయండి.